Good morning Tuni TVS showroom ఎదురుకుండా PR GRAND open అయింది. ఫ్రీ వైఫై అంటే గూగుల్లో రివ్యూస్ అద్దరిపోయినాయి. సర్ప్రైజింగ్ అండ్ బర్త్డే పార్టీస్కి యానివర్సరీకి this the best place అని చెప్పొచ్చు. Let's start video. మీరు చూస్తున్న ఈ Theater లో హోమ్ థియేటర్ ఫీలింగ్ ఉంటుంది. ఫ్రెండ్స్ అందరినీ పిలిచి ఫ్యామిలీ మెంబర్స్తో మన మెమరీస్ని ప్రొజెక్టర్ మీద స్క్రీన్ ప్లే చేస్తూ బీభత్సంగా పార్టీని ఎంజాయ్ చేయవచ్చు. రూమ్ విషయానికి వస్తే మాత్రం వాళ్ళు వాడే పిల్లోస్ దగ్గర నుంచి బెడ్షీట్స్ వరకు ఎవ్రీథింగ్ సూపర్ క్వాలిటీ అండి. అండ్ వెంటిలేషన్ కూడా సూపర్ ఉంది. అండ్ కబోర్డ్స్ అయితే మన కంఫర్ట్. మోస్ట్లీ నాకు నచ్చిన విషయం ఏంటంటే వీళ్ళ రెస్ట్ రూమ్స్ కూడా ఏదో ఒక 5 స్టార్ రేంజ్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా సూట్ రూమ్ విషయానికి వస్తే మనకు అక్కడ కాంప్లిమెంటరీ వాటర్ బాటిల్స్ ఉన్నాయి. అండ్ మనకు కావాల్సిన కాఫీ కావాల్సిన ఫ్లేవర్స్ అన్ని కూడా అక్కడ పెట్టారు వాళ్ళు. గ్రీన్ టీ ఇలాంటివన్నీ కూడా అరేంజ్ చేశారు. అండ్ ఫుడ్ కావాలంటే మనకు వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అక్కడ లేదు కానీ మనం ఆర్డర్ పెడితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు మనకి ఫుడ్ని కూడా. మనకి ఇక్కడ అపార్ట్మెంట్ ఏదో ఫ్రెండ్ ఇంటికి వచ్చిన ఫీలింగ్ ఉంటుంది, ఏదో రూమ్లో ఉన్న ఫీలింగ్ అయితే లేదు. అండ్ మీకు నచ్చితే ఈ వీడియో మాత్రం కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.